Hi, good morning, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్ ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం. బయట క్లౌడీగా ఉండడం వల్ల ఇంట్లో వెలుతురు తక్కువగా ఉంది. Around twelve P M. ఏంటి అందరూ బిజీగా ఉన్నారా? సాటర్డేనే కదా. చెప్పాలంటే సాటర్డే సండేసే ఎక్కువ బిజీగా ఉంటామేమో. అసలు టాపిక్ వస్తాను. మీకు బిజీగా ఉండడం ఇష్టమా, లేదంటే చిన్న చిన్న బ్రేక్స్ని కూడా నచ్చుతారా? నిన్న ఒకరు నన్ను అడిగారు, how is your day అంటే నేను ఎప్పుడూ చెప్తాను గ్రేట్, సూపర్ ఇలాగే చెప్తూ ఉంటాను. మనల్ని ఎవరైనా how is your day అంటే వెంటనే మనం అడుగుతాం కదా what about you అని. అలాగే అడిగాను, కానీ అవతల వ్యక్తి మాత్రం చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నారు, బిజీ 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 అని చెప్పారు. అయినా సరే నేను వెంటనే ఓ వెరీ నైస్ అని చెప్తే తను అడిగారు, హా బిజీ బిజీ బిజీగా ఉండడం మీకు వెరీ నైస్గా ఎలా కనిపిస్తుంది?
Good morning. Hi birdie, good morning చెప్పు.
గ్రేట్, ఈ పక్షికి నేను గుడ్ మార్నింగ్ చెప్పి చెప్పి అలవాటైనట్టుంది. రోజు నేను గుడ్ మార్నింగ్ చెప్పగానే వెళ్ళిపోతుంది. ఈ రోజు మటుకి నేను గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత కూడా కాసేపు అక్కడ ఉంది, తర్వాత వెళ్ళిపోయింది. సరే, తను అడిగిన ప్రశ్న బిజీ అని చెప్పిన నైస్ ఎందుకు అనిపిస్తుంది అంటే, బిజీగా ఉండడం గొప్ప విషయం అని ఖాళీగా ఉన్నప్పుడు అర్థమవుతుంది. ఇండైరెక్ట్గా నేను ఖాళీగా ఉన్నాను, నువ్వు బిజీగా ఉండడం నాకు నచ్చింది, రియల్లీ ఖాళీగా ఉండడం వల్ల చాలా బోర్గా ఫీల్ అవుతున్నానని ఇంత డెప్త్గా చెప్పలేదు. వెంటనే తను సరే కన్ఫ్యూజ్ అయ్యాను అని చెప్తే కన్ఫ్యూజన్కి కూడా నైస్ అయితే చెప్పాను నేను. చాలా బిజీగా ఉన్నప్పుడు, హెక్టిక్గా ఉన్నప్పుడు ఎప్పుడు కాస్త బ్రేక్ దొరుకుతుందా, రిలాక్స్ అవుతామా అనిపిస్తుంది. అదే ఖాళీ టైం ఎక్కువైతే అబ్బా కాస్త పని ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ అదే పనిగా బిజీగా ఉండి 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 ఎప్పుడైనా చిన్న బ్రేక్ దొరికితే ఒక్కొక్కసారి కూడా ఆ బిజీకి అలవాటైపోయి ఆ చిన్న బ్రేక్ని కూడా తట్టుకోలేము. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం breaks are needed. Of course ఒక్కొక్కరి అవసరాలు ఒక్కొక్కలాగా ఉంటాయి. ఆ టైంలో మన థాట్స్ని మనం మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఇంత పెద్ద విషయం చెప్పిన తర్వాత మీకేం అర్థం అవ్వాలి? క్లూ కూడా ఇచ్చాను. నాకు చాలా ఫ్రీ టైం దొరికింది. అందులో చూడండి, వంట పని చందుకు అప్పచెప్పేశాను. కిచిడీ చేస్తున్నారు. ఆ స్వీట్ పొటాటో వెయ్యట్లేదులేండి, అది స్నాక్ టైం కోసం. ఈరోజు కిచిడీలో స్పెషల్ బచ్చలి కాడలు కూడా. సరే మరి ఉంటాను.